వందనాలు తెలియచేస్తున్నాను. దేవుడు నాకు మరి ఒకసారి మీ అందరితో దైవ వాక్య సందేశము ద్వారా మాట్లాడటానికి అవకాశం ఇచ్చిన మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు వారి పేరట తండ్రి అయిన దేవుని ఘనపరుస్తూ ఆయనకు వందనాలు, మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియచేస్తూ వాక్యాన్ని ప్రారంభిస్తూ ఉన్నాను. మొదటగా బాగున్నారా? మీరందరూ దేవుని ఎదుట బాగున్నారు అని చెప్పినారు కనుక బాగుండటానికి కృప చూపిన దేవునికి సమస్త ఘనత మహిమ ప్రభావములు కలుగును గాక. ఆమేన్. ఇందు మూలంగా పరిశుద్ధ గ్రంథము నుండి ఒక వాక్యాన్ని మూలవాక్యముగా తీసుకొని చదవటానికి, ధ్యానించుకోవటానికి మనం ఆరంభించుకుందాము. పరిశుద్ధులైన మత్తయి గారు రాసిన సువార్త, the book of Matthew written by Saint Matthew, the first gospel from the New Testament, chapter 20 verse 20. 20వ అధ్యాయము 20వ వచనాన్ని చదువుకుందాం.
అప్పుడు జెబెదయి కుమారులు
అప్పుడు జెబెదయి కుమారుల తల్లి తన కుమారులతో ఆయన యొద్దకు వచ్చి నమస్కారము చేసి ఒక మనవి చేయబోగా.
తల్లి తన కుమారులతో ఆయన యొద్దకు వచ్చి నమస్కారం చేసి ఒక మనవి చేయబోగా
Okay, listen to me, listen to the word of God for a while. జాగ్రత్తగా మనం గమనించినట్టయితే పరిశుద్ధులైన మత్తయి గారు తాను రాసిన సువార్త 20వ అధ్యాయం 20వ వచనంలో ఒక సంగతిని స్పష్టం చేస్తూ ఉన్నాడు. అదేంటంటే, యేసుక్రీస్తు వారు ఏర్పాటు చేసుకున్న శిష్యులు 12 మంది అయితే వారిలో ఇద్దరు, అనగా వారి పేర్లు మీకు కావాలంటే మార్కు సువార్త 10వ అధ్యాయము 35వ వచనములో చదివితే వారి పేర్లు కూడా ఉన్నాయి. ఇక్కడేమో జెబెదయి కుమారుల తల్లి తన ఇద్దరు బిడ్డలను వెంట పెట్టుకొని వచ్చినట్లుంది. అక్కడేమో వారి ఇరువురే వచ్చినట్లుగా కూడా వ్రాయబడింది. అది కూడా చదువుదాం.
జెబెదయి కుమారులైన
జెబెదయి కుమారులైన యాకోబును, యోహానును ఆయన యొద్దకు వచ్చి,
యాకోబును, యోహానును ఆయన యొద్దకు.
బోధకుడా, మేము అడుగునదల్లా నీవు మాకు చేయగోరుచున్నామని కోరుచున్నామని చెప్పగా.
బోధకుడా, మేము అడుగునదెల్లా నీవు మాకు చేయ గోరుచున్నామని. చాలు, విన్నారు కదా. అక్కడ there was a petition, there was a request. Here also a petition or a request. ఒక మనవి చేస్తున్నారు. ఏమిటంటే, అయ్యా, నా ఇద్దరు కుమారులు ఉన్నారు కదా, పేర్లేంటి? యోహాను, యాకోబు, జేమ్స్ అండ్ జాన్ అన్నారు. James and John were disciples of Jesus Christ. They were two disciples from 12 disciples. 12 మందిలో వీళ్ళిద్దరు ఇరువురు కదా. వీళ్ళిద్దరికి ఒక ఆలోచన వచ్చింది. ఏంటి? ఏసయ్య దగ్గరికి వెళ్దాం, ఒక ప్రత్యేకమైన మనవి చేద్దాం. ఏంటి ఆ మనవి? అయ్యా, 12 మంది ఉన్నారు, మంచిదే, మేము కాదంటలేదు. అయితే మా ఇద్దరిది ఒక చిన్న మనవి. అదేంటంటే, నీ రాజ్యమందు ఒకరేమో కుడి వైపున, ఒకరేమో ఎడమ వైపున కూర్చుండే అవకాశము మాకు ఇవ్వవా అన్నారు. ఎంత ఆలోచన మీరు చూస్తున్నారు కదా. శిష్యులు ఎంతమంది? 12 మంది. శిష్యులలో ఎవరికి రాని ఆలోచన, ఎవరు సాహసం చేసి కోరుకొనని ఒక తలంపు ఏంటంటే, మాకే give me right to sit on your right side as well as left side, to me, to my brother, నాకు నా సహోదరుడు. అక్కడ వాళ్ళ అమ్మేమో నా ఇద్దరు కుమారులు నిన్నే వెంబడిస్తున్నారు. పైగా వాళ్ళు ఎవరు? ఒకప్పుడు చేపలు పట్టుకునేవారు. అయినా నువ్వు పిలిచిన వెంటనే వచ్చారా? నిన్ను వెంబడిస్తున్నారా? వారి కుటుంబాలను పక్కన పెట్టి సేవలో నీతో పాటు ఇలా సాగుతున్నారు గనక ఒక చిన్న మనవయ్య, ఏమి లేదు, నీ రాజ్యమందు నా ఇద్దరు బిడ్డలకే కూర్చునే అవకాశము ఇవ్వండి. ఇది ఎలాగుంది? ఇది శిష్యుల దృష్టికి ఎలా ఉంటది? మీ దృష్టికి ఎలా ఉంది? వినేవారి దృష్టికి ఎలా ఉందంటే, there is a selfishness we found in two disciples. వారిలో ఒక స్వార్థం ఉన్నట్లుగా, తల్లికి ఒక స్వార్థం ఉన్నట్లుగా. ఎందుకని వెళుతున్నప్పుడు ఆయన శిష్యులు ఎంతమంది? 12 మంది. మరి మనమే అడిగితే బాగుంటుందా? ఒకవేళ ఇలా అడిగితే ఏమవుతుంది? ఆయన ఏమనుకుంటాడనేది కాకుండా అడిగితే అడుగుడి మీకు ఇయ్యబడునని పరిశుద్ధులైన మత్తయి గారు 7వ అధ్యాయము 7వ వచనములో రాసినారు కనుక ఆయన చెప్పిన బోధల ప్రకారం అడిగి చూద్దామని వచ్చారు. పైగా ఏమడుగుతున్నారు? నీ కుడి వైపున నా కొడుకు ఒకడు కూర్చోవాలి, నీ ఎడమ వైపున నా రెండో కొడుకు కూర్చునేటట్టుగా అవకాశం. ఇప్పుడు యేసు ప్రభు మరి అడుగుడి మీకు ఇవ్వబడును అన్నాడు కదా, మరి ఇప్పుడు ఇస్తాడా ఇయ్యడా? రెండోది, ఆయన పేరేంటి?
ఎస్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు అవును అనేవాడు అయ్యున్నాడు కానీ కాదు అనేవాడు కాదని పరిశుద్ధులైన పౌలు గారు కొరింథీయులకు రాసిన రెండవ పత్రిక మొదటి అధ్యాయము 19వ వచనంలో రాశాడు. అలాగే పరిశుద్ధులైన యోహాను గారు తాను రాసిన ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 14వ వచనంలో ఏముందంటే ఆమేన్ అనువాడు అని రాయబడింది. ఇప్పుడు ఈ రెండు మాటలను బట్టి ఆయన మరి వారి మనవిని అంగీకరిస్తాడా, కుదరదంటాడా? కుదరదంటే తప్పైపోతుంది. ఎందుకు? ఆయన పేరే అవును అనేవాడు. మరి ఆ కోరిన కోరికను ఏం చేయాలి? అంగీకరించాలి కదా. మరి ఇప్పుడు అంగీకరిస్తే what about another ఆ 10 డిసైపుల్స్? మిగిలిన 10 మంది శిష్యుల సంగతి ఏంటి? వారికే వీళ్ళిద్దరికే అన్నదమ్ములకే కుడివైపున ఎడవైపున కూర్చునే అవకాశం ఇస్తే మరి 10 మంది ఎక్కడ కూర్చోవాలి? 10 మంది ఏం కావాలి? ఇప్పుడు యేసుక్రీస్తు వారికి కూడా క్లిష్టమైన పరిస్థితి వచ్చినప్పుడు కూడా ఆయన దైవాంశ సంభూతుడు గనక he gave an excellent reply to his mother. ఆ తల్లిగారికి ఏమంటున్నాడంటే చక్కని రిప్లై ఇస్తున్నాడు. అమ్మా, నువ్వు అడిగింది నాకు అర్థమైంది, నువ్వు కోరుతుంది నాకు అర్థమైంది, శిష్యులారా మీరు చేస్తున్న మనవి నాకు అర్థమైంది, నేను పొందబోచున్న బాప్తీసం పొందగలరా? పొందగలమయ్యా. నేను త్రాగబోచున్న గిన్నెలోనిది త్రాగగలరా? త్రాగగలమని చక్కగా జవాబు చెప్పారు. ఇంకేమైనా ఇచ్చేయచ్చుగా. అయితే మనం ఆ కింద మాటలో చూస్తే, అయితే కుడివైపున కూర్చుండబెట్టుటకు ఎడమ వైపున కూర్చుండబెట్టుటకు నాకు అధికారం లేదు, అది తండ్రి చేతిలో ఉంది. చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం చెప్దాం. చూసారా జవాబు ఎలాగిచ్చాడు? ఎవరికి బాధ కలగకుండా, ఎవరు విస్తుపోకుండా, ఎవరు ముఖం మార్చుకోకుండా, నేను ఇవ్వను అనట్లేదు, కానీ ఇచ్చే అధికారము నాకు లేదు, అది నా తండ్రి ఎవరికి ఇస్తాడు. Whom to be granted by my father will be granted. అది పరలోకమందున దేవుడు నీకు ఇవ్వచ్చు, మీ కుమారుడికి ఇవ్వచ్చు, మిగతా శిష్యులకు ఇవ్వచ్చు, ఎవరికైనా ఇవ్వచ్చు. ఎందుకంటే అది తండ్రి చేతిలో ఉంది. అంటే అర్థం ఏంటి? యేసుక్రీస్తు వారి లోకానికి వచ్చింది పొగడ్తల కోసం కాదు, పదవి వ్యామోహము కోసము కాదు. మీకు అర్థం చేసుకోవాలా? Try to understand the point, try to catch the point. ఆయన అధికారము కలిగిన వాడైతే మంచిదే, ఇతను నా మాట వింటాడు కనుక నా పక్కనే కూర్చుందాం, ఈయనకి బ్యాగ్ ఇద్దాం, ఈయనకి పర్సు ఇద్దాం, ఈయనకి అధికారం ఇద్దాం అనుకునేవాడు. కానీ యేసుక్రీస్తు వారు పదవీ వ్యామోహము కలిగిన వాడు కాదు. కానీ ఆయన తనను తాను తగ్గించుకొని దేవుని రాజ్య వ్యాప్తి, in order to spread the expand the kingdom of God, దేవుని రాజ్యాన్ని విస్తరించడానికే వచ్చాడు గనక ఆయన ఎన్నడూ ఆయన అధికారాన్ని కోరుకోలేదు. ఆయన శిష్యులు కూడా అలాంటి అవకాశాన్ని ఇవ్వకుండా అది ఎక్కడుందంటే తండ్రి దగ్గర ఉందని చెప్పాడు. మనకి ఇంకా బాగా అర్థం కావాలంటే ఒకవేళ ఆయనే అధికార దాహం కలిగిన వాడైతే యోహాను సువార్త పరిశుద్ధుడైన యోహాను గారు 13వ అధ్యాయము 5వ వచనములో చూస్తే ఆయన గొప్ప స్థాయిలో ఉండి కూడా తాను ఏం చేశాడో మనకు అర్థం చేశారు. We must understand through the book of John chapter 13 verse 5. అంతటా పళ్ళెములో నీళ్లు పోసి శిష్యుల పాదములు కడుగుటకును తాను కట్టుకొని ఉన్న తువాలుతో తుడుచుటకును.
పళ్ళెములో నీళ్లు పోసి శిష్యుల పాదములు కడుగుటకును తాను కట్టుకొని ఉన్న తువాలుతో మొదలు పెట్టెను.
బా బా చూసారా, ఎవరైనా 13 13 13 13 బోధకుడనియు ప్రభు అనియు మీరు నన్ను పిలుచుచున్నారు, నేను బోధకుడను ప్రభువును కనుక మీరిట్లు పిలుచుట న్యాయమే.
బోధకుడనియు ప్రభువనియు మీరు నన్ను పిలుచుచున్నారు. నేను బోధకుడను ప్రభువును కనుక మీరిట్లు పిలుచుట న్యాయమే, న్యాయమే.
చూసారు, ఎవరైనా స్టేటస్ కోరుకోవట్లేదు, స్టేటస్ కలవాడే. He has an ability, he has a status, but he did not want to be a leader. నేను లీడర్ని, కానీ నేనే అంటే మీకు అర్థం కావాల్సింది ఏంటంటే వీళ్ళు ఒక స్థాయిని కోరుతున్నారు, ఒక పదవిని కోరుతున్నారు, ఆయన పక్షాన కూర్చోవటానికి అడిగారు. కానీ ఆయన ఏం చేశాడో తెలుసా? నేనే నా తండ్రి చేత పంపబడితే నేనే మీ పాదాలు కడిగే అంతగా తగ్గించుకున్నాను గనక మీరు కూడా పదవి కోసం ప్రాకులాడగాకండి, తండ్రికి ప్రార్థన చేయండి, తండ్రిని వేడుకోండి, తండ్రియే దానిని మీకు ఇస్తాడు. దేవునికి స్తోత్రం. పాయింట్ మీకు అర్థం అవ్వాలా? Try to catch the point from this lesson. దీని ద్వారా మనకు అర్థమయ్యేది ఏంటంటే దేవుని దగ్గరకు వచ్చినప్పుడు పాస్టర్ గారి దగ్గర కూర్చోవాలి, ముందు వరుసలో కూర్చోవాలి, పాస్టర్ గారి చేత నేనే పని చేయించుకోవాలి, పాస్టర్ గారు మా ఇంటికే రావాలి, పాస్టర్ గారు నన్నే బైక్ ఎక్కించుకోవాలి, మొత్తం నాకే చెప్పాలి, నా ద్వారా అనుకోగాకండి. రెండోది, దైవ సేవకుడుగా నేను కూడా ఒక్కనే చేరదీయటం, ఒక్కనే దగ్గర తీసుకోవడం చేయటం ఉండకూడదు. అందరూ సమానమే. అందుకే ఈ ఇద్దరు మనవిని ఆలకించాడా, ఆలకించలేదా చెప్పండి? Did he accept their petition? No. ఎందుకని? అయ్యా, మొదట మీరు అడుగుతున్న ఆలోచన ఎలాగున్నప్పుడు కూడా అది నా వశములో లేదు, మొదటి పాయింట్. రెండోది ఏంటంటే మీరు అడుగుతున్నారు కానీ అది ఎవరికి దేవుడు ఇవ్వాలని ఆశిస్తున్నాడో అది ఆయన దగ్గర ఉన్నది. అంటే మరి మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటి? ఈ లోకంలో దేవుని నమ్మిన మనము పదవి కోసం, అందుకే నేను ఒక మంచి మాట చెప్తా చూడండి. ఈ లోకంలో ఆశపడి పదవిని సంపాదించుకున్న వారు 5 సంవత్సరాల పాటు పని చేస్తారు, తర్వాత దిగిపోతారు. కానీ దేవుని పరంగా ఆలోచన చేస్తే నువ్వు కష్టపడకపోయినా, అదే నువ్వు ప్రాకులాడకపోయినా, నువ్వు పెనుగులాడకపోయినా దేవుడు ఒకసారి వరం ఇస్తే అది ఎంతకాలం ఉంటది?
జీవితకాలం ఉంటుంది. చప్పట్లు కూడా దేవునికి స్తోత్రం చెప్పండి. చూసారా, వాళ్ళు కష్టపడి పోరాడి ఓట్లు వేయించుకొని అలా ఇలా చేసి గెలిస్తే ఉండేదేమో 5 సంవత్సరాలు. నువ్వు దేవుని పాదాలు పట్టుకొని దేవుడిచ్చేదని ఆశపడి దేవుని మీద భారం పెట్టి సంపాదించుకుంటే ఆత్మీయంగా ఎన్నో వరాలు ఉన్నాయా, ఇవన్నీ జీవితకాలం ఉంటాయి. ఇప్పుడు ఏది కావాలి? పదవి కావాలా? దేవుడిచ్చే ఆశీర్వాదం కావాలా? దేవుని ద్వారా దక్కేదైతే బాగుంటుందా? దొడ్డిదారిలో దక్కేదైతే బాగుంటుందా? అది అన్నమాట మనం అర్థం చేసుకుని. అంటే దేవుడు ఎవరంటే నిన్ను ప్రేమిస్తున్నాడు, నన్ను కూడా. అందుకే వాక్యం అంటుంది, ఆయన వెలుగుని ఎవరి మీద ఉదయింపజేస్తాడు? అందరి మీద, నమ్మిన వారి మీద, నమ్మని వారి మీద, చర్చికి వచ్చే వారి మీద, చర్చికి రాని వారి మీద. అలాగే వాన ఎవరి మీద కురిసిద్ది? వాన దైవ సన్నిధికి వచ్చే వారి మీద, దైవ సన్నిధికి రాని వారి మీద కూడా ఎలాగైతే వర్షము కురిసిద్దో, ఇక్కడ కూడా వారు చేసిన మనవిని ప్రభువు అర్థం చేసుకోలేని వాడు కాదు. అర్థం చేసుకున్నా మళ్ళీ కోపం రాకూడదు. ఎందుకంటే భేదాలు వస్తే ఈ చర్చి నుంచి ఆ చర్చి అంటారు మనవాళ్ళు, మామూలు కాదు. జంపు చేసేవాళ్ళు చాలా మంది ఉంటారు. కనుక దేవుడు సామరస్యంగా అంటున్నారు, మీరు కోరిన కోరికను దేవుడే తీరుస్తాడు, అది ఆయన చేతిలో ఉంది. అంటే దాని అర్థం ఏంటి? మీరు దేవునిని వేడుకొనండి. అందుకని చేరిన మిమ్ములను కూడా నేను అడిగే విషయం ఏంటంటే, దేవునిని వేడుకోవడం ద్వారా సాధించాలనుకుంటే లైఫ్ లాంగ్ మీకుంటది. వింటున్నారా? అలా కాకుండా పాస్టర్ గారు మనోడే, పాస్టర్ గారిని ఎలా అయినా పడగొట్టాలి, పాస్టర్ గారి ద్వారా ఎట్టయినా ఒప్పించాలి, పాస్టర్ గారికి అవసరమైతే ఇది ఇద్దాం అది ఇద్దాం అని చెప్పి అని అనుకుంటే అది కొంతకాలం ఉంటది, తర్వాత అది మీకు దూరం అయింది. కనుక ఆత్మీయంగా ఆలోచన చేస్తే ఆయనే స్థాయి కలిగినోడయ్యుండి కూడా ఎన్నడూ కూడా అధికారం కోసం సెలాయించకుండా ఆయన స్థాయి కలిగిన వాడండి తనను తాను తగ్గించు. అంటే ఎవరిని ఫోకస్ చేస్తున్నాడు? దేవాది దేవుణ్ణి. రెండోది ఆయన పంపిన వారిని మాత్రమే, ఆయనకే మహిమ రావాలా అని ఈయన తగ్గించుకొని మాదిరిని చూపించి మీరు కూడా ఇలా చేయండి, మీరు కూడా ఇలా ప్రార్థన చేయండి అంటున్నాడు. కనుక చేరిన వారలారా, వాక్యం వింటున్న వారలారా, మీరు దేనికోసమైనా టెంపర్లు ఆడుతున్నారా, ప్రాకులు ఆడుతున్నారా, ప్రయత్నం చేస్తున్నారా? అది దేవుని వలన కలగాలని అనుకుంటున్నారు. అందుకే ఆయన నేర్పిన ప్రార్థనలు ఇలా అంటాడు, పరలోకమందున్న మీ చిత్తము భూమి అందును, ఎక్కడ ఎక్కడ భూమి అందును అని ఆయనే ప్రార్థన మనకు నేర్పాడు. గనక మనము కూడా తండ్రికి హ్యాండ్ ఓవర్ చేయాలి.
ఇంకొక ద్వారం ద్వారా, ఇంకొక దోవలో ద్వారా, ఇంకొక టెక్నిక్ ఉపయోగించి, ఇంకొక ట్రిక్ ఉపయోగించి అలా ఎలా చేస్తే ఇలా చాలా మంది అబాసు పాలవుతున్నారు. ట్రిక్కులు ఉపయోగించి సేవ చేస్తూ ఎన్నో రకాలుగా మాకు వరాలు ఉన్నాయి, ఆ వరాలు ఈ వరాలు నేను చెప్పుకుంటూ అనేకులను మరి ఆకర్షిస్తున్నారు. చివరికి నిందల పాలవుతున్నారా లేదా? కానీ దేవుడు నిజంగా స్పష్టంగా అనుగ్రహిస్తే స్థాయి పెరిగిద్ది, నీ కొరకు ఎదురు చూసేవాళ్ళు ఎక్కువగా ఉంటారు, నీ చేత ప్రార్థన చేయించుకునే వాళ్ళు ఎక్కువగా ఉంటారు. నీ చేత ప్రార్థన చేసినప్పుడు కార్యాలు కూడా ఆటోమేటిక్గా ఘనముగా బ్రహ్మాండంగా జరుగుతాయి. కనుక మరి ఇవన్నీ జరిగేది జరిగించేవాడు తండ్రి అయిన దేవుడు. ఆ తండ్రి అయిన దేవుడు అడుగు వారికి ఇచ్చేవాడు. కనుక ఆ వాక్యంలో మీకు అర్థం అవ్వాల్సింది ఏంటి? ఆయన కాదనలేదు, ఎందుకు? ఆయన పేరు ఎస్. రెండోది ఆయన ఆమేన్ అన్నాడు. అవును, మీరు అడిగిన మనవి నాకు అర్థమైంది, ఎస్ అంటూ ఇంకేం చేస్తున్నాడు? అయితే మీకు అర్థం కావాల్సింది ఏంటంటే, you must understand one thing, that is not to me, up to God. అది నా చేతిలో లేదు, అది ఆయన చేతిలో ఉన్నదని చెప్పి తండ్రిని చూయిస్తున్నాడు. మనం కూడా ఇక్కడికి వచ్చిన తర్వాత ఎవరిని చూయించాలి? నేను పాస్టర్ గారికి చెప్పి ఒప్పిస్తాలే అనగాకండి, నేను ఎట్టగొట్ట ట్రిక్ వేస్తాలే, నేను ఎట్టగొట్ట పడగొడతాలే అనగాకండి. దయచేసి మనందరికీ మార్గదర్శకుడు దేవుడైతే దానిని చూయిస్తున్నవాడు మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారు గనుక ఈ మాట విని ఈ మాట ప్రకారం తండ్రి అయిన దేవుడి దగ్గర ఉన్న వరాలు ఆశీర్వాదాలు పొందుకొని గొప్పవారు కావాలని అన్నీ ఆయన దగ్గరే ఉచితముగా, మీకు తెలుసు కదా, ప్రతిదీ కూడా ఉచితముగానే దేవుడు మనకు అనుగ్రహిస్తున్నాడు. అయితే దానికి మనం చేయాల్సిందేంటి? క్రమాన్ని క్రమంగా పాటిస్తూ పొందుకునే దానిగా ఉంటే. ఇంకొక మాట చెప్తాను, ఒక సింపుల్ మాట. దేవుడు ఎవరికి ఇస్తారంటే అడిగినందుకు ఇవ్వటం కాదు, ఆయన పని నువ్వు చెయ్యి, లేవగానే ఆయన చేయమని అది చెయ్యి, నీకు చేతిలోకి ఇచ్చిన పరిశుద్ధ గ్రంథాన్ని నువ్వు కంప్లీట్ చేస్తూ దినచర్య ప్రకారము ఆయన చిత్తాన్ని చక్కగా చేస్తే, అందుకే బైబిల్ ఏమంటుందంటే ఆయన చిత్తము నెరవేర్చేవాడు నిరంతరము నిలుస్తాడు. మనం ఏం చేస్తామంటే పొందుకోవడానికి ప్రయత్నం చేస్తాం, ఆయన చిత్తాన్ని మాత్రం నెరవేర్చం. తేడా ఎక్కడొస్తుందంటే, అందుకే వారు వచ్చి అడిగినప్పటికీ వారికి ఎందుకు వాటిని అనుగ్రహించలేదంటే, ఎవరిని దేవుడు ఎన్నిక చేస్తాడో, ఎవరికి దేవుడు ఇవ్వాలనుకుంటున్నాడో ఆయన 12 మందిని చూస్తున్నాడు గనక వాళ్ళలో ఎవరికి ఇవ్వాలో అది ఎవరి చేతిలో ఉంది? తండ్రి అయిన దేవుని చేతిలో ఉంది గనక. ఇప్పుడు నేనంటున్నాను, ఆ తండ్రి మనందరికీ తండ్రి గనక నువ్వు కూడా అట్టి వరాలు, ఆశీర్వాదాలు, అట్టి కృప, భాగ్యం, అట్టి స్టేటస్ కావాలనుకుంటే ఆ తండ్రిని అడిగి పొందుకోవాలని తెలియచేస్తూ, అందుకోవాలని తెలియచేస్తూ ఈ వర్తమానాన్ని ముగిస్తున్నాను. దేవుడి వర్తమానమును మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.